నమస్తే అండి, నా పేరు Dattatreya, managing director Fruit Tech Solutions Private Limited. మేము ఈ కిసాన్ మేళాలో స్టాల్ పెట్టడం జరిగింది. మేము ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగ్స్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటాము. ఈ ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగ్స్ వల్ల మనకి ఫ్రూట్స్ మీద వాలే ఆ, పురుగులు కానీ, ఫ్రూట్ ఫ్లై కానీ, ఇన్సెక్ట్స్ కానీ, దోమపోటు కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. కట్టిన రైతులకి మంచి సక్సెస్ స్టోరీస్ అనేది మేము ఇప్పుడు దాకా అందించడం జరిగింది. ఇంకా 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 ఫర్దర్గా జనాల్లోకి వెళ్ళడానికి మేము ఇక్కడ కిసాన్ మేళాలో పెట్టాము. ఖచ్చితంగా ఫ్రూట్ బ్యాగ్స్ చేసుకున్న ఫార్మర్స్కి మంచి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది అయితే చూశారు. ఖచ్చితంగా every customer, every every farmer bag చేసుకోవాలనేది మేము రికమెండ్ చేస్తూ ఉంటాం. మేము జామకి, దానిమ్మకి, కస్టర్డ్ యాపిల్కి, సీతాఫలం కస్టర్డ్ సీతాఫలానికి, బత్తాయికి, సంత్రాకి, మామిడికి ఇలా రెగ్యులర్గా ఫ్రూట్ బ్యాగ్స్ అనేది ఆల్ ఇండియా సప్లై చేస్తూ ఉంటాము. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero six nine zero six double one double one. ఈ ఫోన్ నెంబర్ కనుక మీరు ఫోన్ చేస్తే మేము మీకు డెఫినెట్గా ఎక్కడికి ఆల్ ఇండియా డెలివరీ మేము అనేది సప్లై చేయటం జరుగుతుంది. డెలివరీ చేసి మీకు సర్వీస్ చేసి పెడతాము.